నుంచి వెళ్ళి పార్టీ ఎట్లా పెట్టారు రాజకీయ రంగంలో, సో అదే విధంగా విజయ్ గారు కూడా తమిళ్లో పార్టీ పెట్టారు కదా. సో ఇప్పుడు రీసెంట్గా ఒక మీటింగ్లో ఒక మాట అన్నారు, అడవిలో సింహము ఒకటే, అదేవిధంగా నేను సింగిల్గా పోటీ చేస్తానని చెప్పేసి అన్నారు. అది నార్మల్గా అన్నా కూడా జనాలు ఎట్లా అంటే ఇండైరెక్ట్గా Pawan Kalyan గారు అన్నారు, పొత్తు పెట్టుకున్నాడు కాబట్టి అంటున్నారు. సో నిజంగా అదే ఉద్దేశంతో అన్నారు అనుకోవచ్చా?
ఖచ్చితంగా అదే ఉద్దేశంతో అన్నారండి. ప్లస్ ఉద్దేశమే కాదు, ఆ రిజల్ట్స్ కూడా అలానే ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు Pawan Kalyan గారికి ఎంత క్రేజ్ ఉన్నదని చెప్పేసి రెండు రాష్ట్రాల వారికి క్లియర్గా తెలుసు. సేమ్ ఆ లెవెల్ క్రేజ్ అయితే ఉంది, కానీ అంత క్రేజ్ అయితే లేదు.
ఓకే.
రెండిట్లో తేడా ఉంది మాట అనేది. ఆ లెవెల్ అంత క్రేజ్ అనేది. విజయ్ గారు టాప్ హీరోలలో ఒకరు, Pawan Kalyan గారు టాప్ హీరో. అంత ఉండి కూడా ఆయన 10 years బ్యాక్లో కూర్చున్నారు. అంటే ఒకటేసారి వచ్చేసి నేనేదో చేసేద్దాం, ఏదో కొట్టేద్దాం అని చెప్పేసి చేయలేదు. మొత్తం గ్రౌండ్ లెవెల్ మొత్తం క్లియర్ చేసుకున్నాను ఆయన. అసలు గ్రౌండ్ అంటే ఎలా ఉంటుంది, ఇక్కడ ఏం చేయాలి, ఎవరిని కలవాలి, ఎవరికి ఏం బాధలు ఉన్నాయి, అవన్నీ తెలుసుకున్నారు. అంతేగాని ఎమ్మటే వచ్చేసి నేను కుంభస్థలాన్ని కొడదామని చెప్పి అనుకోలేదు. ఇప్పుడు ఒక కాకి అనేది హంసతో పోటీ పడింది. ఏమవుతుంది, కాకి అనేది నాకు కూడా ఎగరడం వచ్చు, నీకు కూడా ఎగరడం వచ్చు, నిన్నెందుకు అందరూ అభిమానిస్తున్నారు, నేను కూడా నీకంటే ఎక్కువ ఎగరగలను అని చెప్పేసి. హంస అనేది సరే నువ్వు నాకంటే ఎక్కువ ఎగురుతావు అని చెప్పేసి అన్నది, వదిలేసింది. ఒకసారి ఇట్లనే మాట మాట పెరిగేసి, లేదు ఇప్పుడు సముద్రం ఎవరు ఎగలుగుతారు, ఇంత పెద్ద సముద్రం ఉంది అని చెప్పేసి అంటే హంస అనేది మీరు ఎగరమంటే నేను ఎగురుతా, మీరు వద్దన్నా ఊరుకుంటా, నాకు ఏదైనా ఓకే, నాకు పైన అయినా ఓకే కింద అయినా ఓకే అంటే లేదు లేదు నేను ఎగురుతా, నేను దాటగలను అని చెప్పేసి కాకి కొరికింది.
ఏమన్నా చేస్తా
సగం దూరం పోయేసరికి ఏం చేయాలో తెలియక సముద్రం పడ్డది. అప్పుడు ఇదే హంస అనేది లేపుకొని మళ్ళీ తిరిగి తీసుకొచ్చింది. అదే పని రేపు పొద్దున్న ఇక్కడ జరగబోతుంది. విజయ్ గారు ప్రగల్భాలు పలికిండ్రు, నేనే కింగ్ అని చెప్పేసి. అరే బొంగు, రేపు పొద్దున ఎలక్షన్స్లో నీకు అర్థమవుతుంది Pawan Kalyan గారు చేసిన పని ఏంటిదని చెప్పేసి. ఆయన లాగా ప్రజల్లో నీకు ఆదరణ అనేది అసలు లేదు. నువ్వు ఒక హీరోగా మాత్రమే అనుకుంటున్నావు నిన్ను. నువ్వు హీరో అనేటోడు సినిమాలో పనిచేయడు, ప్రజల్లో అభిమాని, ప్రజల్లో ఒక పని మనిషిగా ఉండాలి, వాళ్ళని కలుపుకొని పోయేటట్టుగా ఉండాలి. అలా చేస్తేనే నువ్వు ముందుకు జరగలుగుతావు. నేను ఎవరితో కలవను, నేను ఒక్కరిని సింగిల్గా పోతా, లైన్గా లాగా వస్తా అంటే కుక్కల మీద పడి తంతాయి సిటీలోకి వస్తే.
అన్న, ఇప్పుడు విజయ్ గారు ఆ స్పీచ్ లో భాగంగా నార్మల్ గా అనుండొచ్చు కదా, సో Pawan Kalyan గారిని అన్నారని మనం ఎట్లా అనుకుంటాం?
భయ్యా విజయ్ గారు అనేది ఇప్పుడు ఏదున్నా కానీ విజయ్ గారికి బీజేపీ అంటే శత్రుత్వం ఉంది. ప్లస్ బీజేపీకి అగేన్స్ట్గా మాట్లాడడం మాత్రమే విజయ్ గారికి తెలుసు. ఆయన క్లియర్గా క్రిస్టియన్, ఒకప్పుడు మన సినీ మనిషి అంటే మనవాడే, కానీ ఇప్పుడు రాజకీయాలకు వెళ్ళిండు. ఆయన ఇప్పుడే కాదు, ఇంతకుముందు కూడా ఇదే మాట మీద హైందవ శక్తి మీద, హిందువుల మీద చాలా ప్రగల్భాలు పలికిండు. ఇప్పుడు ఆయన అన్నది కూడా బీజేపీ దృష్టిలో పెట్టుకొని, బీజేపీకి సపోర్ట్ చేస్తున్న Pawan Kalyan దృష్టిలో పెట్టుకొని సింగిల్ సింహంలాగా వస్తానని చెప్పి మాట్లాడాడు. ఆ సింహం అనేది సిటీలోకి వస్తే కుక్కలు తరిమి తరిమి కొడతాయి. అంటే కుక్కల్లో అనేది యూనిటీ ఉంటుంది. ఆ కుక్కలు అనే వాళ్ళు ప్రజలు, ప్రజలు అంటే విశ్వాసంగా ఉంటారు. ఆ విశ్వాసమైన ఉన్న ప్రజలు అనేది Pawan Kalyan గారి దగ్గర బాగున్నారు.
అన్న, ఇప్పుడు Pawan Kalyan గారికి ఒక 10 సంవత్సరాల టైం పట్టింది, ఎంత ఫేమ్ ఉన్నా ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నా ప్రజలు నమ్మకం రావడానికి రాజకీయాల్లో. మరి విజయ్ గారికి ఎంత టైం పడుతుంది అనుకోవచ్చు ఎగ్జాంపుల్ గా తీసుకుంటే?
ఇప్పుడు ఈయన అన్న మాట ప్రకారము ఈయన రాజకీయాల్లో ఉన్న జీవితం మొత్తం ఖర్చు పెట్టినా కూడా ఆయన ఎట్టి పరిస్థితుల్లో సింగిల్గా మాత్రం సీఎం కాలేడు.
ఓకే,
ఇలా Pawan Kalyan గారి లాగా పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలవడం అయితే ఎట్టి పరిస్థితుల్లో జరగదు, అది గ్యారంటీ. Thank you అండి.
thank you.
నమస్తే అన్న.
సో మన Pawan Kalyan గారు సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చి రాజకీయాల్లో పార్టీ ఎట్లా పెట్టారో, అటు తమిళ్లో Vijay Thalapathy గారు కూడా సేమ్ అదే విధంగా పార్టీ పెట్టారు.
అవును.
అయితే రీసెంట్గా ఒక మీటింగ్లో ఒక మాట అన్నారు, నేను సింగిల్గా వస్తా కింగ్ లాగా వస్తా అని చెప్పేసి. సో జనాలు ఎట్లా అంటున్నారంటే Pawan Kalyan గారిని ఇండైరెక్ట్ గా అన్నారు, ఎందుకంటే ఆయన పొత్తుతో వచ్చారు కాబట్టి అని చెప్పేసి అంటున్నారు. సో నిజంగా విజయ్ గారు ఆ ఉద్దేశంతోనే అన్నారు అనుకోవచ్చా?
అంటే ఎవరు ఏది మాట్లాడినా చివరి లాటుకు Pawan Kalyan కాడికే తీసుకురావాలి, అంతేగా జనం ఉద్దేశం.
అవును,
ఆయన ఏ ఉద్దేశంతో అన్నా కూడా Pawan Kalyan ఫస్ట్ Pawan Kalyan లాగితే కానీ అందరు కలిసి అలబడతాయి, అంతేగా.
అంతే.
Pawan Kalyan ఉద్దేశించి ఆయనే వల్ల, ఆయన కూడా Pawan Kalyan ఫ్యానే, బీభత్సమైన ఫ్యాను. ఇదంతా కామిచ్చి చిచ్చులు పెట్టి తగాదాలు లేపాలనే కానీ ఆయన ఏం ఉద్దేశించే మళ్ళా ఇది ఎవరు కామిస్తారో వాళ్ళకే తెలుసు. కానీ ఏడ ఏ మాట పుట్టినా కూడా Pawan Kalyan మీకు ధ్యానం దూకోవట్లేదు, ఎవరు పెట్టినా కూడా. ఏం ద్రోహం చేసిండండి జనాలకి Pawan Kalyan అన్న అంటానికట్ట. Vijay Thalapathy కి ఆయన ఆ హీరోకి మన Pawan Kalyan అంటే బీభత్సమైన ఇష్టం. అసలు ఆయన గురించి అనలే ఆయన, వీళ్ళ మధ్యలో పుట్టించుకోవటమే కానీ అదంతా.
అంటే Pawan Kalyan గారు బీజేపీని సపోర్ట్ చేస్తున్నారని చెప్పేసి బీజేపీ వాళ్ళని కూడా అంటూ Pawan Kalyan గారు అన్నారని చెప్పి అంటున్నారు. మీరేమో
ఇవన్నీ పార్టీలు రంగులు పులుముకొని వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వేసుకోవటమే కానీ దానివల్ల ఒరిగేది వాళ్ళకే, ఏ నష్టం ఒరిగేది వాళ్ళకే కానీ మన పవన్ కళ్యాణ్కి ఏం కాదు. ఆడ మాట్లాడే ఆ హీరోకి ఏం కాదు, ఆ హీరో కూడా మన పవన్ కళ్యాణ్ ఫ్యానే.
అంటే నార్మల్ గా ఆయన స్పీచ్ ఆయన ఇచ్చుకుంటుంటే నార్మల్గా ఏంటంటే మధ్యలో ఈ విధంగా సృష్టిస్తున్నారు అనుకోవచ్చా?
ఆయన ఫీచర్ని ఆయన ఇచ్చుకుంటుండు, ఆయన సొంత విషయం. మన Pawan Kalyan పేరు చెప్పించిండా ఏమన్నా? నేను సింహాన్ని ఈయన పొత్తు పెట్టుకొని వచ్చిండని చెప్పిండా? చెప్పలేదు. ఆ మాట అసలు చెప్పని, ఆయన ఇష్టం, ఆయన చెప్పుకుండు. మన Pawan Kalyan గురించి ఎవరు ఇట్లా ట్రోల్ చేయడానికి లేదండి ఎవరైనా సరే.
మేడం, ఇప్పుడు ఏ విషయం వచ్చినా కూడా ముందుగా Pawan Kalyan గారి పేరే ముందు తీసుకొస్తున్నారు ట్రోలింగ్ చేయడానికి. సో అట్లా చేసే వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
దయచేసి ఎవరైనా సరే Pawan Kalyan ఇష్టం లేకపోతే నోరు మూసుకొని ఉండండి, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఉండండి. మన Pawan Kalyan ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు దూషించొద్దు, ట్రోల్ చేయొద్దు పార్టీల కోసం. నీ పార్టీ నీకు ఇష్టం అయితే నీ పార్టీకి నువ్వు చేయరాదు సాయం, నీ ఇష్టం వచ్చిన సాయం నువ్వు చేయరాదు, నువ్వు కూడా పేద ప్రజలకు చేయరాదు. ఊగ ప్రతి ఒక్కదానికి Pawan Kalyan మీకు తీసుకురావటం ఎందుకు? సాయం చేసేవాడికి అది తప్పుగా.
ఒక పార్టీ పెట్టి 10 సంవత్సరాలు అయిన తర్వాత సీఎం అయ్యారు, లేకపోతే ఏదైనా పదవి వచ్చింది. ఈయన ఫస్ట్ టైంకి అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయంటారు
ఎవరికి? మన Pawan Kalyan?
Vijay Thalapathy గారు.
ఆయన స్టైలు, ఆయన మంచితనాన్ని బట్టి ఆయన దేశానికి ఆయన నాయకుడు అవుతాడు. మనం ఎట్లా నిర్ణయిస్తాం? ఆయన మంచితనాన్ని బట్టి ఆయన నిర్ణయిస్తాడు. మన Pawan Kalyan మంచితనాన్ని బట్టి మనం నిర్ణయిస్తాం. వేసే వాళ్ళ ప్రజలు వేసే వాళ్ళ వాళ్ళ ఇష్టం. ఒక్కొక్క నాయకుడికి కళ ఉంటుంది ఏడ, ఆ కళ బట్టి అవుతారు. అది
అంటే అక్కడ వచ్చిన జనాలను చూసి చాలా మంది ఆ జనాలందరినీ కూడా ఎడిటింగ్ లో పెట్టినారని చెప్తున్నారు. మీరేమో?
ఎడిటింగ్లో పెట్టలా, ఏం పెట్టలా. ఇప్పుడు ఒక సభ జరుగుద్దండి, ఒక్కొక్కరు నచ్చిన వాళ్ళు పోతారు, ఒక్కొక్కరు డబ్బులు ఇస్తే సభ పోతారు. కొన్ని కొన్ని నిజాలు ఉంటాయి అందుట్లో. ఓహో నచ్చిన నాయకుడు వస్తే డబ్బులు ఇవ్వకపోయినా కూడా ఆయన చూడాలని ఎగేసుకొని పోతారు. అది నిజమే, పచ్చి నిజమేగా. ఇప్పుడు మా Pawan Kalyan అంటే నాకు ఇష్టం, నాకు ఇవ్వకపోయినా నేను పోతా ఎగేసుకొని, మరి అంతే కదా ఉండ వాస్తవం. మరి దాని గురించి మనం మాట్లాడుకోవాలి. మన ఏ సమస్య వచ్చినా కూడా Pawan Kalyan చుట్టూ తిరగొద్దు బుద్ధి ఉంటే. అది మీ ఇష్టం వచ్చిన రాజకీయాలు మీరు చేసుకోండి, మాకేం సంబంధం లేదు. అది.
అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
సో Vijay Thalapathy గారు కూడా సేమ్ Pawan Kalyan లాగా సినిమా ఇండస్ట్రీ నుంచి వెళ్ళి రాజకీయంలోకి చేరారు, పార్టీ పెట్టారు.
అవునండి.
సో రీసెంట్గా ఒక మీటింగ్లో ఒక మాట అన్నారు, అడవిలో సింహం ఒకటే అంటే అడవికి రాజు ఒకటే అని చెప్పేసి, సో నేను కూడా సింగిల్గా పోటీ చేస్తా అని చెప్పేసి. సో జనాలు ఎట్లా అంటే ఇండైరెక్ట్గా Pawan Kalyan గారిని అంటున్నారు, ఆయన పొత్తు పెట్టుకుని వచ్చారు కాబట్టి అని.
ఓకే.
సో నిజంగా అట్లనే ఆ ఉద్దేశంతోనే అన్నారు అనుకోవచ్చా?
Pawan Kalyan ఒకటే కాదండి, ఎవరైతే పొత్తులు పెట్టుకొని గుంపులు గుంపులుగా ఒక పొజిషన్లో ఉన్న వ్యక్తిని ఎదుర్కోలేక, సో ఓట్లన్నీ కలిపి వస్తే మనం అతను ఎదుర్కొంటాము, అతను వస్తే మన పుట్టగతులు ఉన్నాము అని అనుకునే వాళ్ళందరికీ అన్నట్టే. Not only Pawan Kalyan, Chandrababu ఉంటుంది, బీజేపీ వాళ్ళకి ఉంటుంది. అంటే ప్రతి రాష్ట్రం ఏదైతే మన ఇక్కడ తమిళనాడులో చూసుకుంటే కాంగ్రెస్ సపోర్ట్ చేసిన ఒక పార్టీ ఉంది ఇప్పుడు ప్రతిపక్షంలో, మామూలుగా పాలకపక్షంలో ఉన్నారు ఎవరు, స్టాలిన్ వాళ్ళు కాంగ్రెస్కి, బీజేపీకి ఆపోజిట్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళిద్దరూ కలిపి వస్తున్నారు సో ఇప్పుడు ఎవరైతే ఆపోజిషన్లో ఉన్నారో వాళ్ళు బీజేపీ పార్టీ. నెక్స్ట్ జరగబోయే 2026 ఎన్నికల్లో కూడా Pawan Kalyan అక్కడ పోయి పోటీ చేస్తాడు, ఎందుకంటే మొన్న ఒక మీటింగ్ జరిగింది.
ఓకే.
సో డెఫినెట్గా Pawan Kalyan కూడా అన్నట్లే అని నేను భావిస్తున్నాను.
అంటే చాలా మంది ఏమంటున్నారంటే ఇప్పుడు విజయ్ గారు చూస్తే చాలా మటుకు Pawan Kalyan గారి సినిమాలు డబ్ చేశాడు, సో ఆయన అంటే అభిమానం ఉంటుంది, అట్లాంటప్పుడు ఎందుకు అంటాడు, ఆయన కూడా స్పీచ్ లో భాగంగా నార్మల్ గా అనుండొచ్చు కదా అని చెప్పేసి కూడా అంటున్నారు.
అంటే సినిమా వేరు, పాలిటిక్స్ వేరు కదండి, రెండు కలిపి ఎప్పుడు చూడకూడదు. సినిమా ఉన్నటి వాళ్ళంతా పాలిటిక్స్లో అందరూ రాలేరు, కొందరు మాత్రమే వచ్చారు. ఒక ఎన్టీఆర్ కానీ ఆయన 83 రోజుల ముందు పార్టీ పెట్టి ఆయన పాలిటిక్స్లోకి వచ్చేసి పవర్లోకి కూడా వచ్చారు.
అవును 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 అవును.
మేబీ TVK కూడా అతను అలా చెప్తున్నాడు కదా, వాళ్ళు వచ్చే అవకాశం ఉంది. అది మనం చెప్పే కదా, మామూలుగా రెస్పాన్స్ చాలా హ్యూజ్గానే ఉందన్నమాట అతనికి. సో అది గెలుపు డిసైడ్ చేసేది అయితే టీవీకే పార్టీనే, విజయ్ గారిది.
అన్న ఇప్పుడు విజయ్ గారు Pawan Kalyan గారికి ఇప్పుడు ఇక్కడ గెలుపొందడానికి దాదాపు 10 సంవత్సరాల టైం పట్టింది ప్రజల్లో ఒక నమ్మకాన్ని తెచ్చుకోవాలంటే.
అవును.
మరి విజయ్ గారు కూడా తొందరగా ఫామ్ లోకి వస్తారా, లేకపోతే ఆయన కూడా చాలా టైం పట్టే అవకాశం ఉందంట?
Pawan Kalyan అనేది పార్ట్ టైం పొలిటీషియన్ అండి. ఆయన ఏమో డైరెక్ట్గా పాలిటిక్స్లోకి వచ్చి జనాలకి ఏమైనా చేయాలనుకుంటే, చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారి కంటే ముందు వచ్చారు పాలిటిక్స్లోకి. 2009లోనే ప్రజారాజ్యం పార్టీలో ఒక వింగ్కి ఆయన హెడ్గా ఉన్నారు.
ఓకే.
అంటే ఇది 2025 ఆల్మోస్ట్ 14 సంవత్సరాలు 16 సంవత్సరాలు అయింది. 2014లో కూడా పార్టీ పెట్టిన తర్వాత కూడా ఆయన పోటీకి వెళ్ళలేదు. అంటే ఆయనకి అభద్రతా భావం ఉన్నదనమాట, నేను గెలిచలేను, సో ఒకరికి సపోర్ట్ చేయగలను అన్నట్టు. అంటే ఆయన ఫిట్నెస్ లేదు ఆయనకి, నాయకత్వానికి పైన నమ్మకం లేదు, అందుకని అట్లా. కానీ విజయ్ గారు లేదు కదా. విజయ్ గారికి ఏంటంటే ఆయన నాకు తెలిసి క్రిస్టియానిటీ ఓటు ఎక్కువ ఉంది. సో ఆయనకి ఒక ఏమంటారు మెగాస్టార్ లాగా చూస్తారు తమిళ్లో, అతను ఒక మెగాస్టార్ లాగా చూస్తారు. సో ఆయనకి దమ్ము ఉంది అని అనుకోని ఆయన ఒక పార్టీని వ్యవస్థింపజేసి ఆయన అదేమంటారు ఇన్స్పిరేషన్గా చాలా మంది అంబేద్కర్ని వాళ్ళ సైడ్ ఎవరైతే ఫ్రీడమ్ ఫైటర్ పాల్గొన్నారో వాళ్ళందరినీ తీసుకుంటున్నారు. సో చూద్దాం ఎలా ఉంటుంది. పోటీ చేయడంలో తప్పు లేదు.
అవును.
జనాలు కావాల్సింది పాలిటిక్స్లో ఎంటర్టైన్మెంట్ కంటే మించి ఏం లేదు.
ఎడిటింగ్.
ఆ డైలాగ్ చెప్పాడంటే చాలా మంది రీచ్ అవ్వాలి. అది చెప్పిన దాంట్లో నిజం ఉంది కదా. రేపు పొద్దున 2026లో Pawan Kalyan పోయి అక్కడ అదేమంటారు ప్రచారం చేయకపోతే అప్పుడు Pawan Kalyan వర్తించినట్లు. ఒకవేళ Pawan Kalyan పోయి అక్కడ పోయి ప్రచారం చేసినాడు అనుకో, ఖచ్చితంగా Pawan Kalyan వర్తించినట్లే అది.
సో మరి మీరు ఒక మాట అన్నారు కదా ఇప్పుడు మెగాస్టార్ గారు లాగా చూస్తారు అని చెప్పేసి, మన దగ్గర కూడా మెగాస్టార్ గారు పొలిటికల్ పార్టీ పెట్టారు, మరి రాలేదు, వెనకడిగేసి మళ్ళీ రిటర్న్ వచ్చేసి.
అవును, అంటే ఎన్టీఆర్ గారు వచ్చారు కదా 83లోనే, మెగాస్టార్ అంటున్నా కదా. సో ఎన్టీఆర్ లాగా కూడా ఆయన గెలుపొందే అవకాశం ఉంది కదా. మెగాస్టార్ గారు కూడా చాలా మంది ఫ్యాన్స్ వచ్చారు. బట్ 18
అంటే అభిమానం వేరు, పాలిటిక్స్ వేరు కదా.
అదే అండి నేనేమంటున్నాను, ఆయన అధైర్యపడలేదు Pawan Kalyan లాగా నేను ఓడిపోతే ఎలాగా, నా పరిస్థితి ఏంది ఫ్యూచర్ అనేది. ఫస్ట్ దిగాడు, దిగిన తర్వాత 18 సీట్లు గెలిచినాడు. కానీ చిరంజీవి ఏమైంది, తర్వాత కాంగ్రెస్లో కలిపినాడు. కానీ ఎన్టీఆర్ అట్లా చేయలేదు కదా, ఈ రోజు కూడా పార్టీ ఉంది. సో టీవీకే పార్టీ కూడా అలాగే ఉండొచ్చు, చెప్పలేము ఒకసారి. ఎందుకంటే ఇంతకు ముందు కూడా ఒకటి రిపీట్ అయ్యింది. మోస్ట్లీ తమిళనాడులో ఏంటంటే సినిమా యాక్టర్లకి ఎక్కువ ఆకర్షణలు తగ్గుతారు, ఇంపార్టెన్స్ ఉంటుందన్నమాట.
ఇంపార్టెన్స్.
అవునవును.
ఇంతకుముందు కూడా సినిమా యాక్టర్లు ఎవరో అయ్యారు, నాకు ఇప్పుడు గుర్తులేదు, సీఎం కూడా అయ్యారు. జయలలిత గారు కూడా సినీ ఇండస్ట్రీ నుంచి వచ్చిన వాళ్ళే, వచ్చే అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే జనాలు కొత్తదనాన్ని కోరుకుంటారు. సో చూద్దాం అనేది ఉంటుంది అనమాట. డెఫినెట్గా మార్పు అయితే వస్తుంది.